విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి గురించి ఎన్నో రకరకాల విషయాలు, ఆయన సినీ ప్రయాణం గురించి, ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి, ముఖ్యంగా ఆయన పదకొండు మంది సంతానం, కొడుకులు, కూతుళ్ళు, అల్లుళ్ళు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, ఇలా చేతనైనంత వరకు మనం ఎంతైతే తెలుసుకోవచ్చో అలా అన్ని రకాల విషయాల గురించి మాట్లాడుకుంటూ వచ్చాము. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక అరుదైన సంఘటన స్వయానా నందమూరి తారక రామారావు గారి కుటుంబంలో జరిగింది. అదేదో కాదండి, నందమూరి తారక రామారావు గారు రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పుడు కుడి ఎడమ భుజాలుగా ఉన్న తోడల్లుళ్ళు అయిన చంద్రబాబు నాయుడు గారు మరియు దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి మధ్య ఏర్పడ్డ మనస్పర్ధలు, దాని కారణంగా సొంత అక్కా చెల్లెళ్ళు అయిన దగ్గుపాటి పురంధేశ్వరి మరియు భువనేశ్వరి గారు ఒకటి ఏడాది కాదు, రెండేళ్లు కాదు, ఏకంగా పదిహేనేళ్ల పాటు కుటుంబాల మధ్య మాటలు రాకపోకలు లేవంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ ఇది నందమూరి కుటుంబంలో జరిగిన ఓ సంఘటన. మరి ఈ రోజు ఈ వీడియోలో అసలు ఏం జరిగింది, ఎందుకు రెండు కుటుంబాల మధ్య అంత దూరం ఏర్పడింది, పదిహేనేళ్ల పాటు సొంత అక్క చెల్లెళ్ళు మాట పలుకు లేకుండా ఎందుకు ఉండాల్సి వచ్చిందన్న వివరాల్లోకి వెళ్ళినట్లయితే, తారక రామారావు గారు అతి సాధారణ స్థాయి నుంచి నటుడిగా తన సినీ ప్రయాణాన్ని ప్రారంభించి మహా గొప్ప విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా ఎదిగిన వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన నటుడిగా తెలుగు చలనచిత్ర సీమ రంగాన్ని ఒక ఊపు ఊపేస్తూ, మరోపక్క భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదక్క మహా గొప్ప కథానాయకుడిగా, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఆరాధ్య దైవంగా, ఓ రాముడిగా, ఓ కృష్ణుడిగా ఇళ్లలో పటాలు పెట్టుకుని పూజించబడ్డ నటుడు అని చెప్పాలి. అలాంటి ఆయన ప్రజల్లో ఎంతగా చొచ్చుకొని పోయారంటే, నటుడిగా ఆయన్ని ప్రజలు గుండెల్లో పెట్టుకొని పూజిస్తూ ఉంటే, ఇలాంటి ప్రజల గురించి ఏదైనా చెయ్యాలి అన్న ఆయన ఆలోచనలో వచ్చిన వ్యూహాత్మకమైన నిర్ణయమే ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టడం. తెలుగుదేశం అని ఓ పార్టీని స్థాపించి తెలుగు ప్రజల కోసం ఏదైనా చెయ్యాలి అంటూ పార్టీని స్థాపించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాణించారు. ఇలాంటి నేపథ్యంలోనే మరి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు అన్నప్పుడు రాజకీయ పరంగా ఆయనకి ఇవ్వాల్సిన సపోర్టు మరియు సహకారాలు అందించడానికి ఇటు సినిమా రంగంలోని వాళ్ళు మాత్రమే కాదు, ఆయన కుటుంబ సభ్యులు ఎప్పుడూ ముందున్నారు. అలా ముఖ్యంగా చెప్పుకోవాలంటే తారక రామారావు గారి పెద్దల్లుడు అయిన దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి గురించి మాట్లాడుకోవాలి. ఆయన కుటుంబం స్వతహాగా రాజకీయాల్లో రాణించిన వాళ్ళు అవ్వడం, పైగా తన మామే రాజకీయ రంగంలోకి అడుగుపెట్టి తెలుగుదేశం పార్టీని స్థాపించాడు అని తెలిసిన మొదటి రోజు నుండి ఆయనకి కుడిభుజంగా ఉంటూ రాజకీయ పరంగా ఎన్నో రకరకాల విషయాల గురించి, అంతేకాకుండా చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని విషయాల గురించి ఆయన క్షుణ్ణంగా పరిశీలిస్తూ తన మామకి సరైన సమయంలో సరైన సలహాలు ఇస్తూ తెలుగుదేశం పార్టీ స్థాపించిన తొలి రోజుల్లో చాలా కీలక పాత్ర పోషించారు. దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు యూత్ లీడర్ గా, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా ఎంతో కీలక పాత్ర పోషిస్తూ ఉంటే, రెండో అల్లుడు అయిన చంద్రబాబు నాయుడు గారు కూడా మొదటి నుంచి నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి అవ్వడంతో తన మామ స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఆయన తన వంతుగా ఎంతో కీలక పాత్ర పోషించారు. అవ్వడానికి ఇద్దరు తోడల్లులే అయినప్పటికీ రామారావు గారికి కుడి ఎడమ భుజాలుగా ఉంటూ చేదోడు వాదోడుగా ఉంటూ ఎన్నో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ పార్టీ సంక్షేమ కార్యక్రమాల్లోనూ పార్టీని సక్సెస్ఫుల్ గా ఎలా నడపాలి అన్న నిర్ణయాల్లోనూ ఎవరి వంతు బాధ్యత వాళ్ళు పోషిస్తూనే ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీని స్థాపించి రామారావు గారు ముఖ్యమంత్రిగా, మరోపక్క ఆయన ఇద్దరు అల్లుళ్ళు తెలుగుదేశం పార్టీలో కీలక పదవి బాధ్యతలు చేపడుతున్న నేపథ్యంలోనే ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో రామారావు గారి కుటుంబంలో ముఖ్యంగా ఆయన అల్లుళ్ల మధ్య రాజకీయ పరంగా ఏర్పడ్డ కొన్ని అభిప్రాయాలలో తేడాలు రావడం వల్ల మనస్పర్ధలు రావడం జరిగింది. ఇక ఆ మనస్పర్ధలు ఎంతగా అంటే చిలికి చిలికి గాలివాన అయినట్లు ఎవరి వ్యక్తిత్వానికి తగ్గట్టుగా వాళ్ళు ఎవరి అభిప్రాయాల మీద వాళ్ళు నిలబడటం, పైగా ఒకరి అభిప్రాయాలు ఇంకొకళ్ళు తీసుకోవడం, అభిప్రాయాల్లో భేదాభిప్రాయాలు కూడా ఏర్పడడం వల్ల ఒకరి నిర్ణయాలు ఇంకొకరికి నచ్చకపోవడం, దానివల్ల పార్టీ కార్యక్రమాల్లో ఇలా ఎవరికి వారు నిర్ణయాలు తీసుకుంటూ ఉండడంతో వాళ్ళ మధ్య విభేదాలు ఏర్పడ్డాయట. ఇక దాంతో సొంత అన్నదమ్ములుగా ఉన్న దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు మరియు చంద్రబాబు నాయుడు గారి మధ్య మనస్పర్ధలు రావడంతో ఒకరికెవరు మాటల దూరం పెరిగిపోయింది. ఇది కేవలం వాళ్ళిద్దరి మధ్య కాకుండా వాళ్ళిద్దరిని పెళ్లి చేసుకున్న అక్కచెల్లెల మధ్య ముఖ్యంగా కుటుంబ పరంగా కూడా ఎన్నో విభేదాలు ఏర్పడ్డాయి. దానివల్ల సొంత అక్క అయిన పురంధేశ్వరి గారు మరియు చెల్లెలైన భువనేశ్వరి అక్కా చెల్లెల మధ్య మాటలు కూడా లేకుండా పోయాయట. అలా ఒక ఏడాది రెండేళ్లు కాకుండా దాదాపు పదిహేనేళ్ల పాటు అక్కా చెల్లెల మధ్య మాటలు లేవని, మరోపక్క దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు రావడం, ఆ తర్వాత ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ కొన్నేళ్ల పాటు ఆయన కాంగ్రెస్ పార్టీలో కూడా రాజకీయ వ్యక్తిగా రాణించాడు. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఆయన భార్య అయిన పురంధేశ్వరి గారిని కూడా రాజకీయ ప్రవేశం చేయించడం. అలా పురంధేశ్వరి గారు కుటుంబ పరంగా ఏర్పడ్డ మనస్పర్ధలతో మరోపక్క భర్త తీసుకున్న నిర్ణయానికి కాదనలేక ఆవిడ కూడా రాజకీయాల్లోకి అడుగుపెట్టి మొదట కాంగ్రెస్ పార్టీలో రాణించి ఆ తరువాత బీజేపీ పార్టీలో కీలకమైన పదవి బాధ్యతలను చేపడుతూ వస్తోంది. ఇదిలా ఉంటే ఇక పురంధేశ్వరి గారే ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొస్తూ తన సొంత చెల్లెలితో దాదాపు పదిహేనేళ్ల పాటు మాటలు లేకపోయినప్పటికీ ఆ మనస్పర్ధలు అనేవి కేవలం వాళ్ళిద్దరి మధ్య ఉండేవే తప్ప వాళ్ళ కుటుంబంలో ఎలాంటి మనస్పర్ధలు రాలేదని, ముఖ్యంగా తమ పిల్లల మధ్య, అంతేకాకుండా మరోపక్క భువనేశ్వరి గారి పిల్లలకి ఎలాంటి మనస్పర్ధలు లేవని, వాళ్ళు మాత్రం ఎప్పుడూ కలిసే ఉండేవాళ్ళని, ఒకళ్ళ పుట్టినరోజులకి ఇంకొకళ్ళు విషెస్ చెప్పుకోవడం, కలిసి టైం స్పెండ్ చేయడం అలా ఉండేది తప్ప పెద్దవాళ్ళమైన మా నలుగురు మధ్య మాటలు లేవు, కానీ మా పిల్లల మధ్య ఎలాంటి విభేదాలు లేవని, వాళ్ళు మాత్రం వీటినేవి పట్టించుకోకుండా ఉండాలని ముందే వాళ్ళకి చెప్పడం జరిగిందని, రాజకీయ పరంగా కొన్ని మనస్పర్ధల కారణంగా నలుగురి మధ్య మాటలు లేవు, అది తమ వరకే చెందుతుంది తప్ప పిల్లలమైన వాళ్ళ వరకు అది వెళ్ళకూడదని చెప్పామని, దానికి తగ్గట్టుగానే తన పిల్లలు కానీ తన చెల్లెల పిల్లల మధ్య కానీ ఎలాంటి విభేదాలు రాకుండా వాళ్ళు ఎప్పుడూ కలిసిమెలిసే ఉన్నారు అంటూ పురంధేశ్వరి గారే చెప్పుకొచ్చారు. ఇక ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొన్నేళ్ల పాటు పరిపాలించడం, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వడం, ఇక ఈ మధ్య కాలంలోనే కూటమి ప్రభుత్వంతో ఆయన కూడా పొత్తు కుదుర్చుకోవడంతో వాళ్ళ కుటుంబాల మధ్య ఏర్పడ్డ మనస్పర్ధలు కూడా రాను రాను తగ్గుతూ వచ్చాయి. ప్రస్తుతానికి అలాంటి మనస్పర్ధలు ఏవీ లేవని అందరూ కలిసిపోవడం, పైగా దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు రచించిన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి ఆయనే స్వయాన చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్లి స్వయంగా పిలవడం, వాళ్ళిద్దరూ కలిసి పుస్తక ఆవిష్కరణ చేయడం జరిగింది. అదండి అలా మొత్తానికి నందమూరి తారక రామారావు గారి కుటుంబ నేపథ్యానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు మనం మాట్లాడుకున్నప్పటికీ ఆయన చెప్పినట్లుగా ఆయన విలువలతో, ముఖ్యంగా ఆత్మీయత అనుబంధంతో పదకొండు మంది పిల్లలు అందరూ ఒకే తాటిపైన నడుస్తూ కుటుంబంలో ఎవరికి ఏవైనా కష్టం ఉంది అంటే మేమున్నాము అంటూ అందరూ ఎంతో ఆప్యాయంగా అనురాగంగా మెలిగే మన నందమూరి తారక రామారావు గారి కుటుంబంలో స్వయాన ఆయన ఇద్దరు కూతుళ్ళు మరియు అల్లుళ్ళ మధ్య విభేదాలు ఏర్పడడం, అది కూడా ఒక ఏడాది రెండేళ్లు కాకుండా దాదాపు పదిహేనేళ్ల పాటు కొనసాగింది అన్న విషయమే వింటున్న ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేసిన వైనం. ఎన్నో రకరకాల విషయాలు మనం మాట్లాడుకుంటున్న నేపథ్యంలోనే తారక రామారావు గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆయన పెద్ద కూతురు అయిన దగ్గుపాటి పురంధేశ్వరి మరియు రెండవ కూతురు నారా భువనేశ్వరులు అక్కా చెల్లెళ్ళు ఇద్దరు పదిహేనేళ్ల పాటు మాట్లాడుకోలేదు అన్న విషయమే వింటున్న ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేసిన వైనం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.